Hi viewers, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి చికెన్ వెల్లుల్లి చేస్తున్నాను. ఎల్లిపాయ అంటాం కదా, అది ఆ చికెన్లో అది వేసి చేస్తున్నాను అనమాట. అది ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము పచ్చి కరివేపాకును బాగా ఒట్టిగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. బాగా ఒట్టిగా డ్రై అయ్యేంత వరకు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరకాయలను కూడా మొత్తం కట్ చేసుకొని వాటిని కూడా కొంచెం మనము పకోడీలోకి కానీ లేదా సమోసాలో కానీ ఇస్తారు చూడు, ఆ టైపులో వేయించుకొని అవి పక్కకు తీసి పెట్టుకోవాలి అన్నమాట. అవి పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత మనం అదే ఆయిల్లోనే చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వచ్చేసి ఫస్ట్ లైట్గా కొంచెం ఒక అర స్పూను పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత మనము ఇప్పుడు అదే ఆయిల్లోనే చికెన్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం బాగా అంతా ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి అన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి నేను దానికి ఏమేం ఎల్లిపాయ పొడికి ఏమేం కావాలో అవి చూపిస్తున్నాను. కారపొడి, జీలకర్ర, కొన్ని ఒలిచినవి, కొన్ని ఒలసనివి, ఉప్పు అన్నమాట. ఇవి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కారము, ఉప్పు, జీలకర్ర ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలా. తర్వాత ఒలసనివి వేసి మిక్సీ పట్టుకోవాలా. తర్వాత ఒలిచినవి వేసి మిక్సీ పట్టుకోవాలా. అలా పౌడర్ చేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న పౌడర్ చేసుకొని ఇది వచ్చేసి మనం 3 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, ఆ వాటర్ అంతా పోయేదాకా.
కొంచెం నాకు వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నాను, బాగా వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ వస్తుందని. లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నామంటే మనము కొంచెం పొడి పొడిగా వస్తుంది. నాకు కొంచెం ముద్ద మాదిరి వచ్చింది. ఇప్పుడు అంత వాటర్ అంతా పోయింది కాబట్టి నేను జీడిపప్పును యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ఒక్కటి ఉన్నప్పుడు మనము జీడిపప్పును యాడ్ చేసుకోవాలా, వాటర్ అంతా పోయిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి పౌడర్ను ఫస్ట్ మనకు ఎంత పట్టుకునే దాంట్లో మనము ఫస్ట్ సగం వేసుకోవాలి, అంతా ఒకటేసారి వేసుకోకూడదు. ఫస్ట్ సగం వేసుకొని అదంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా ముద్దగా ముద్దగా వచ్చింది కాబట్టి నాకు కొంచెం కలుపుకోనికి టైం పట్టింది. పౌడర్గా వచ్చి ఇంత టైం పట్టదు. వెల్లుల్లి ఎక్కువ వేసినాను కాబట్టి కొంచెం ముద్ద అయింది. కొంచెం వెల్లుల్లి తక్కువ వేసుకొని ముద్దగా అవ్వదు. ఫ్లేవర్ కోసం నేను వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నాను. చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ బాగా అంతా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలినది ఉంటుంది కదా పౌడర్, మనం చికెన్ ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి మనం పౌడర్ను మిక్సీ బట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మిగిలిన పౌడర్ వేసుకొని ఇంకా ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఇంకా ఒకసారి కలుపుకొని బాగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో ఇంకా ఆఫ్ చేసుకుంటామనే ముందర మనం ఆల్రెడీ వేయించి పెట్టుకునే కరివేపాకు, పచ్చిమిర్చి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతా చికెన్ మొత్తం కలిసేటట్టు. అంతా బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. Please like, share, subscribe our channel.